ఈరోజు మీకు చెప్పబోయే వింత సంగతి వింటే మీరు మరోసారి ఆశ్చర్యంలో మునిగిపోతారు. నిజం ఫ్రెండ్స్, ఇది ఒక అమ్మాయి సరయూ నది మీద పరిగెత్తే వింత సంఘటన. ఈ అద్భుత సంఘటన గురించి ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ సంఘటనలో ఉన్న అమ్మాయి పేరు దీపిక. తాను ఢిల్లీ నుంచి రాముని పట్టాభిషేకం కోసం అయోధ్య వచ్చింది. దీపిక తల్లిదండ్రులు కూడా రాముని భక్తులు కాబట్టి వారు కూడా ఈ మహోన్నత కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి హనుమాన్ గర్హి ఆలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నారు. ఆ తర్వాత వెళ్ళి రాముని గుడి దగ్గర జరుగుతున్న పనులను చూశారు. ఇప్పుడు అయోధ్య మొత్తం కాషాయమయమైపోయింది. ఇక ఆ తర్వాత దీపిక తన తల్లిదండ్రులతో కలిసి సరయూ నదిని చూసేందుకు వచ్చింది. కానీ దీపిక తల్లిదండ్రులకు తెలియదు మరికొద్ది క్షణాల్లో ఒక పెద్ద సంఘటన జరగబోతోంది అని. ఫ్రెండ్స్, ఇదే సరయూ నది ఒడ్డున దశరథ మహారాజు అనుకోకుండా శ్రవణ్ కుమారుడిని బాణంతో కొట్టి చంపింది. ఫ్రెండ్స్, రామాయణం మొత్తం కూడా సరయూ నది నుంచే ప్రారంభమయ్యి ఇక్కడే ముగిసింది. తరువాత శ్రవణ్ కుమారుడి తల్లిదండ్రుల శాపం, రాముడి వనవాసం, ఇదంతా కూడా మీ అందరికీ తెలుసు. అయితే ఇప్పుడు అదే సరయూ నది దగ్గర దీపిక తన తల్లిదండ్రులతో ఉంది. కాసేపు అక్కడ ఫోటోలు దిగారు. అయితే ఉన్నట్టుండి దీపిక కాలికి ఏదో రాయి తగిలి సరయూ నదిలో పడిపోయింది. సరయూ నది యొక్క బలమైన ప్రవాహం కారణంగా ఆమె ముందుకు కొట్టుకుపోసాగింది. ఇది చూసిన దీపిక తల్లిదండ్రులు శ్రీరాముడిని ప్రార్థించడం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న మిగతా అందరూ కూడా ఎలాగోలా దీపికని రక్షించమని ప్రార్థించసాగారు. కానీ మనం అందరం గుర్తుంచుకోవలసిన విషయం ఏంటంటే ఇక్కడ ఈ అయోధ్యలో అణువణువులో శ్రీరాముడు కొలువై ఉన్నాడు అని. సరిగ్గా రెండు మూడు నిమిషాల తర్వాత సరయు నదిలో అప్పటిదాకా కొట్టుకుపోతూ కనిపించిన దీపిక ఏదో నేల మీద నడుచు వస్తున్నట్టుగా నదిలో నుంచి నడుచుకుంటూ బయటకొచ్చింది. ఇది చూసి అక్కడ ఉన్నవారందరూ కూడా ఆశ్చర్యపోయారు. అందరూ కూడా జై శ్రీరామ్ అనే నినాదాలు చేశారు. అయితే వెంటనే అందరూ కూడా దీపికని ఏం జరిగింది అని అడిగారు. అప్పుడు దీపిక, నేను భయంతో గట్టిగా దేవుణ్ణి ప్రార్థించాను, అంతే ఇలా జరిగింది అని చెప్పింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది నిజంగా అద్భుతం కదా ఫ్రెండ్స్. ఇంతకు ముందు కూడా ఇక్కడ అనేక ప్రదేశాలలో కొన్ని అద్భుతాలు జరిగాయి. కోతులు గుంపులు రావడం, రాబందుల గుంపులు రావడం ఎన్నో మనం విన్నాం. అయితే ఏది ఏమైనప్పటికీ ఇన్నాళ్లకు అయోధ్యలో రాముని పట్టాభిషేకం కొన్నేళ్ల తర్వాత తిరిగి జరగబోతుంది. కాబట్టి మనుషులు మాత్రమే కాదు, జంతువులు కూడా దీనికి హాజరవుతాయి అన్నదానికి ఇదే ఉదాహరణ.
అయితే చాలామంది ఈ గుడిని బీజేపీ వాళ్ళు కట్టించారని, వారు దీనిని కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఇంత హడావిడి చేస్తున్నారని అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఆలయం కట్టడం అనేది ఎన్నో ఏళ్ల తర్వాత నెరవేరబోతున్న కల. కాబట్టి అందరూ తప్పక వెళ్ళి తీరాలి. ఫ్రెండ్స్, రామ మందిర నిర్మాణం కోసం చాలామంది కొన్ని కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఫ్రెండ్స్, రామ్లాలా పునరాగమనం కోసం దేశంలోని చాలామంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ ఆలయానికి వివిధ మూలల నుంచి బహుమతులు వెల్లువెత్తుతున్నాయి. దేశంలోని అనేక మూలల నుండి ఎంతోమంది భక్తులు కాలినడకన అయోధ్యకు వస్తున్నారు రామ్లాలా స్వామిని దర్శించుకోవడానికి. కొంతమంది సైకిల్పై ప్రయాణిస్తున్నారు, కొంతమంది ఎద్దుల బండిని ఉపయోగిస్తున్నారు. ఇలా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నారు. ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండున జరిగిన ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దేశ విదేశాలకు చెందిన పలువురు ప్రముఖులు హాజరవ్వబోతున్నారు. ఇందులో ప్రజలతో పాటు నాయకులు, సినీ తారలు పాల్గొన్నారు. ఫ్రెండ్స్, హిందూ వ్యతిరేకులు రామ మందిరానికి సంబంధించి రోజుకో కొత్త వివాదం రేపుతున్నారు. బాబ్రీ మసీదున్న ప్రదేశంలో ఇప్పుడు ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. నిజానికి ఇక్కడ బాబ్రీ మసీదును పడగొట్టి రాముని ఆలయం కడుతున్నారు. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల తొంభైలో ఈ స్థలంలో మొదట ఆలయాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేశారు. అదే స్థలంలో ఉన్న గొప్ప రామాలయం సింగ్ ద్వార్. అదే సమయంలో ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్, ఆయన పంతొమ్మిది వందల బటాలియన్ ఆర్మీకి చెందినవాడని చెప్తారు. ఆయన అదే స్థలంలో ఉన్న గర్భగుడిలో పూజలు కొనసాగించారు అని చెప్తారు. నిజానికి ఇక్కడ ఒకప్పుడు హిందూ ఆలయాన్ని కూల్చేసి దాని మీద ఈ బాబ్రీ మసీదును కట్టారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు నిర్ణయం అనుకూలంగా వచ్చింది. మరియు ఆ తర్వాత భారీ ఆలయ నిర్మాణ పనులు ప్రారంభించారు. ముఖ్యమంత్రి యోగి గారు రామ్లాలాకు పూజలు చేశారు. ఇక్కడ గర్భగుడిని గుర్తించి అక్కడ కుంకుమ జెండాను ఉంచారు. నేటికి ఆ జెండా అలాగే ఉంది. ఇప్పుడు ఆ స్థలంలో ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు భారతదేశం అంతటా పండుగ వాతావరణం ఏర్పడింది. అక్కడ రామ మందిర నిర్మాణం జరుగుతుంది. ఫ్రెండ్స్, కొంతమంది ఈ కార్యక్రమాన్ని తప్పుగా ఉపయోగించుకుంటున్నారు మరియు వారి స్వంత జేబులు నింపుకోవడంలో బిజీగా ఉన్నారు. ఇలాంటి వార్తలు రోజూ వస్తూనే ఉన్నాయి. రాముడి ప్రసాదం పేరిట మోసం చేస్తున్నారు. కొంతమంది ఇరవై రెండు జనవరిన జరిగే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి పాస్ అమ్ముతున్నారు. ప్రజల నుంచి లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. ఇది మాత్రమే కాదు, వీఐపీ పాస్ ఇరవై రెండు వేలకి అని చెప్పి మోసం చేస్తున్నారు. మేము మీకు చెప్పబోయేది ఏంటంటే, మీరు ఎవ్వరికీ కూడా రామ మందిరానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన సుప్రీంకోర్టు అయోధ్యను రామ్లాలా జన్మస్థలంగా పరిగణించి మొత్తం భూమిని రామ్లాలాకు అప్పగించాలని నిర్ణయించింది.
తీర్పు వచ్చిన తర్వాత కేవలం మూడు నెలల్లోనే ఆలయ నిర్మాణానికి ట్రస్ట్ ఏర్పడింది. అంతేకాదు, ఇక్కడ కూల్చిన బాబ్రీ మసీదు కోసం ప్రత్యేకంగా ఐదెకరాల భూమి ఇవ్వాలని కోర్టు తీర్పు చెప్పింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆలయం పేరు వాడుకుని ఎంతోమంది ఎన్నో మోసాలు చేస్తున్నారు. అన్ని రేట్లు పెంచేశారు. ఇక్కడ టపాసుల రేట్లు అమాంతం పెంచేశారు. ఇంతకుముందు వంద రూపాయలకి లభించే టపాసులు ఈరోజు ధర సుమారుగా నూట యాభై నుండి రెండు వందల వరకు పెంచేశారు. అంతేకాదు, ఇక్కడ పూల రేట్లకి కూడా రెక్కలు వచ్చాయా అనిపిస్తుంది. జనవరి పదహారు నుంచి పూల వ్యాపారం చాలా ఉత్సాహంగా సాగుతోంది. పూల ధరలు బాగా పెంచేశారు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వారి మాయలో పడి డబ్బులు పోగొట్టుకోకండి. ఏదైనా సరే మన ప్రభుత్వం అన్ని సదుపాయాలు కల్పిస్తుంది. మీరు మీ ఇంట్లో లైట్లు వెలిగించండి, మనసారా రాముని స్మరించుకోండి. అక్కడే మీ చుట్టుపక్కల వాళ్లతో కలిసి కొన్ని టపాసులు కాల్చి ఆనందించండి. మీ ఇల్లు మొత్తం పూలతో అలంకరించి దేవుడి పూజ చేసుకోండి. అంతే. కానీ ఇక్కడకు వచ్చి వీళ్ళ దగ్గర మోసపోకండి. అటువంటి సందర్భాలను వాడుకుని డబ్బులు దోచుకునే వాళ్ళు కోకొల్లలుగా ఉంటారు. కాబట్టి జాగ్రత్త ఫ్రెండ్స్. చూశారు కదా, మరికొద్ది రోజుల్లో జరగబోయే రాముని విగ్రహ ప్రతిష్ఠ వేడుక కన్నుల పండుగగా జరగబోతుంది. దేశ విదేశాల నుంచి వేలాది మంది భక్తులు ఇక్కడ తరలి వస్తున్నారు. ప్రభుత్వం అన్ని సదుపాయాలను కల్పిస్తుంది. మీరు కూడా వీలైతే వెళ్ళి స్వయంగా తిలకించండి. లేకపోతే మేము చెప్పినట్టుగా ఇంట్లోనే ఉండి రామునికి పూజ చెయ్యండి. ఎలా అయినా సరే రాముడు మన అభ్యర్థనను ఆలకిస్తాడు. ఫ్రెండ్స్, చూశారు కదా సరయూ నది మీద జరిగిన వింత సంఘటన గురించి. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.